మీరు అక్కడికి వెళ్ళేసి రండి. ఇక్కడ
అంటే మనం వెంటనే అవ్వకపోయినమ్మా మనం రాసేవాళ్ళు.
ఏది ఇళ్ళ?
ఇది
ఇదేనా? ఏది?
నా సుబ్బారావు అన్న కెమెరా వెనక్కి పెట్టు.
అంటే ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, గవర్నమెంట్ ఇప్పుడు దాకా గవర్నమెంట్ ఎంత అలసత్వంతో ఉంది, ఎంతటి అనాదరణతో ప్రజల పట్ల ఎంతటి అనాదరణతో ఉందో మనం అందరం గమనిస్తూ ఉండాలి. మరి గుంటూరుకి ఆరోగ్య శాఖ మంత్రియే గుంటూరులో నివాసం ఉంటూ గుంటూరు ప్రజల కోసం నేను ఏమైనా చేస్తాను, ఎన్నైనా బట్టలు నొక్కాము, మేము ఎంతో అభివృద్ధి చేశాము, సంక్షేమం ఇచ్చాము అని చెప్పుకుంటూ మళ్ళీ ఇంటింటికి తిరిగి ఓట్లు అడుగుతున్న పరిస్థితిలో నేను ఈరోజు అడుగుతున్నాను, ఇంకా డయేరియాలతో చనిపోతున్నారు పిల్లలు. ఇలాంటి డ్రైనేజీ వ్యవస్థని ఎక్కడికక్కడ ఎక్కడికక్కడ వదిలేసి మంచినీరు, డ్రైనేజు మొత్తము డ్రైనేజ్ వాటరు, మంచినీటి వాటరు రెండు కలిసిపోయి అవే ప్రజలు తాగుతూ మరి ఎలాంటి దానికి సరైన అవి చేయకుండా, ఎలాంటి ప్రామాణికాలు లేకుండా, వాటి పనులు పూర్తి చేయకుండా వాటిని ఎక్కడికక్కడ వదిలేసి ఈరోజు ఇలాంటి పరిస్థితిలో ప్రజలను ఉంచారు అని అంటే దీనికి ఏమని మనము అనుకోవాలో ప్రజలు నిర్ణయించు నిర్ణయించుకోవాలి, ఆ అధికారులు చెప్పాలి. ఇంతటి కక్షపూరితమైన ఈ ప్రజలకి ఎందుకు ఇంత కక్షపూరితంగా ప్రజల్ని వీళ్ళు నాయకత్వం వహిస్తున్నారో కూడా మనం ఆలోచించాల్సిన విషయం ఉంది. వీళ్ళు పాలించడానికి వచ్చారా, ప్రజల కోసం సేవ చేయడానికి వచ్చారా, లేకపోతే కేవలం అధికారం చలాయిస్తూ అవసరమైనప్పుడు మాత్రమే, అంటే ఇలా ఎలక్షన్లప్పుడు మాత్రమే మేము ఇది చేసాం అది చేసామని బూటకపు మాటలు చెప్పుకుంటూ ప్రజల్ని మభ్యపెట్టడానికి వచ్చారా అన్నది నేను ఈరోజు మీడియా పూర్వకంగా ప్రతి ఒక్క వైసీపీ నాయకుడిని అడుగుతున్నాను. మరి మంత్రి గారు ఒక స్త్రీమూర్తి, ఆరోగ్య శాఖ మంత్రి గారు అయ్యుండి కూడా గుంటూరు ఇలాంటి పరిస్థితిలో ఉండి ఏ మాత్రం కించిత్ కూడా దీనికి ప్రాతినిధ్యం వహించకుండా, ఒక్కసారి కూడా ఇక్కడికి వచ్చి వారి స్థితిగతులను గమనించకుండా, ఈ రోడ్లు ఎలా ఉన్నాయి, ఈ డ్రైనేజీ వ్యవస్థ ఎలా ఉంది, ఎంతటి బాధలు పడుతున్నారు, కలుషిత నీళ్లు తాగి ఎంతమంది ఎన్ని రకాలైన రోగాలకు గురవుతున్నారో కూడా పట్టించుకోకుండా ఈరోజు కేవలం ఓట్ల కోసం తిరుగుతున్నారు అని అంటే మీరు ప్రభుత్వం వాటి పనితీరు గురించి ఆలోచించాల్సిన విషయం ఎంతైనా ఉంది. ఇదందరూ మనసులో పెట్టుకొని ఎలాంటి వారిని మనం ఓటేసి గెలిపిస్తున్నాం, గెలిపించాం ఇప్పుడు దాకా అని మనందరం ఆలోచించాల్సిన సమయం ఇది. బలి తీసుకోవడానికే మేము మనం ఓట్లు వేసి గెలిపిస్తున్నామా నాయకుల్ని అని ఒక్కసారి ప్రతి ఒక్కరిని ఆలోచించుకోవాలి అని నేను ఈ మీడియా పూర్వకంగా ప్రతి ఒక్కరిని మనవి చేసుకుంటున్నాను. ఇలాంటి సంఘటనలు మరొకసారి మన మన కాన్స్టిట్యూ అసలు రాష్ట్రంలో ఎక్కడా కూడా రిపీట్ అవ్వకుండా చూసుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్క నాయకుడికి ఉంటుంది. అయితే గత అసమర్థ ప్రభుత్వం ఏ ఒక్క అంశాన్ని, ప్రజలకు అవసరమైన ఏ ఒక్క అంశాన్ని కూడా పట్టించుకోలేదు. ప్రజల్ని గాలికి వదిలేశారు. సంక్షేమ పథకాలతో మోసాలే చేశారు తప్ప వారికి ఎలాంటి అభివృద్ధి కానీ సంక్షేమం కానీ వారికి ఇచ్చింది లేదు. ఈరోజు పిల్లి కళ్ళు మూసుకొని పాలు తాగుతున్న విధంగా ఏదో చేసేసాము అని చెప్పి మేము అన్ని నొక్కాము, ఇన్ని చేశాము అని చెప్పి మళ్ళీ ప్రజల ముందుకు వచ్చి ఏ మొహం పెట్టుకొని ఓట్లు అడుగుతున్నారో అర్థం కావట్లేదు. నాయకత్వం కోసం పెత్తనం చేయడం కోసం తప్ప వారికి ఎలాంటి ప్రజా శ్రేయస్సు పట్టదు అని మనకి అర్థమైపోతుంది. ప్రజలందరూ దయచేసి దీన్ని అర్థం చేసుకొని, అమాయకులు తెలియని వారు ఉన్నారు ఎంతోమంది, వారందరూ దయచేసి అర్థం చేసుకొని మీరు రేపు వచ్చే ఎలక్షన్లో సరైన నాయకత్వాన్ని ఎంచుకొని మిమ్మల్ని ఉద్ధరించి రాష్ట్ర పురోగతి పాలు చేసే సమర్థుడైన నాయకుడిని ఎంచుకోవాలని నేను ప్రతి ఒక్కరిని పేరు పేరున మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మాధవి మేడం నాయకత్వం, మాధవి మేడం నాయకత్వం.
ఇప్పుడున్న ప్రభుత్వం ప్రజా ఆరోగ్యం గురించి పట్టించుకోని పరిస్థితుల్లో ప్రజలే తమ రక్షణ తామే చూసుకోవాల్సిందిగా నేను ప్రతి ఒక్కరిని మనవి చేస్తున్నాను. ఇంతటి కలుషిత నీరుని ప్రతి ఒక్కరు సేవించే పరిస్థితిలో మనం ఉన్నాం కాబట్టి అందరూ దయచేసి ప్రతిరోజు కాచి వడపోసుకొని ఆ నీటిని సేవించాల్సిందిగా కోరుకుంటున్నాను. ఇది ఎండాకాలం కాబట్టి మీరందరూ మీ ఆరోగ్యం పట్ల కాస్త దృష్టి చూపించండి. ఆరోగ్య శాఖ మంత్రులు కానివ్వండి, ఉన్న నాయకులు కానివ్వండి, ఎవరు ప్రజల్ని పట్టించుకున్నది లేదు కాబట్టి మా కూటమి గెలిచి మీకోసం మేము వచ్చేదాకా మీరు మీ జాగ్రత్తలు మీరే తీసుకోవాలి అని చెప్పి మనవి చేసుకుంటున్నాను.
ఇప్పుడున్న ప్రభుత్వం ప్రజా ఆరోగ్యం గురించి పట్టించుకోని పరిస్థితుల్లో ప్రజలే తమ రక్షణ తామే చూసుకోవాల్సిందిగా నేను ప్రతి ఒక్కరిని మనవి చేస్తున్నాను. ఇంతటి కలుషిత నీరుని ప్రతి ఒక్కరు సేవించే పరిస్థితిలో మనం ఉన్నాం కాబట్టి అందరూ దయచేసి ప్రతిరోజు కాచి వడపోసుకొని ఆ నీటిని సేవించాల్సిందిగా కోరుకుంటున్నాను. ఇది ఎండాకాలం కాబట్టి మీరందరూ మీ ఆరోగ్యం పట్ల కాస్త దృష్టి చూపించండి. ఆరోగ్య శాఖ మంత్రులు కానివ్వండి, ఉన్న నాయకులు కానివ్వండి, ఎవరు ప్రజల్ని పట్టించుకున్నది లేదు కాబట్టి మా కూటమి గెలిచి మీకోసం మేము వచ్చేదాకా మీరు మీ జాగ్రత్తలు మీరే తీసుకోవాలి అని చెప్పి మనవి చేసుకుంటున్నాను. అందరికీ నమస్కారం అండి. ఈరోజు పద్దెనిమిదో డివిజన్లో ఆర్ అగ్రహారంలోకి గీతిక అనే ఇరవై ఒక్కేళ్ల అమ్మాయి వాళ్ళ ఇంటిని మేము సందర్శించడం జరిగింది. ఈ గీతిక అనే అమ్మాయి కలుషిత మంచినీరు తాగి డయేరియాకి గురయ్యి తొమ్మిది రోజుల క్రితం మరణించడం జరిగింది. ఇంతవరకు ఆవిడ మరణానికి కానీ పరామర్శించడానికి కానీ సంబంధించిన కార్పొరేటర్ గారు వారి ఇంటికి వచ్చినప్పుడు ఆ అమ్మాయి గురించి తెలుసుకోవడానికి వచ్చి వారింట్లో మంచినీరు తాగడం జరిగి ఆయన కూడా అదే అస్వస్థతకు గురయ్యి ఈరోజు డెంగీతో బాధపడుతూ మనకి ఫేస్బుక్ల ద్వారా ఇతరత్ర మీడియా మాధ్యమాల ద్వారా ఆయన బాధను వ్యక్తపరచడం మనం అందరం చూసాం. అయితే ఈరో మొన్నటిదాకా నిన్న మొన్ననే ఇంకా మర్చిపోని ఒక సంఘటన శారదా కాలనీలో ఎన్నో వందల మంది డయేరియాతో చనిపోయి దాన్ని ఒకరి ఇద్దరుగా చిత్రీకరించి ప్రజల్ని మభ్యపెట్టి దాన్ని కప్పిపుచ్చేసి పక్కకు తోసేసిన సంఘటన మనం అందరము చూసాము. ఇన్ని ఇంత జరిగినా కూడా మళ్ళీ మనకి ఇదే సంఘటన ఈరోజు ఎదురవడము, అభంశుభం తెలియని పిల్లలు, ఇరవై ఒక్క సంవత్సరాలు మాత్రమే ఉన్న